Hi friends, welcome back to Tube City. మనం ఈ వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము biryani తింటున్నాం. మేము మమ్మీ పెట్టింది. లేచింది కదా.
నీకు బోన్ కావాలా?
వద్దు బోన్.
బోన్ తినడు.
ఇంకో లెగ్ పీస్ కూడా ఉంది.
ఇట్లా ఇట్లా ఫోటో తినాలి లెగ్ పీస్లు.
First చికెన్ fry piece biryani కోసం నేను చికెన్ని 750 గ్రామ్స్ తీసుకున్న. పీసులు కొంచెం మీడియం సైజు కట్ చేపించి లెగ్ పీసులు అట్లే ఉంచిన. దీంట్లో మనం పసుపు ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి, మిరపపొడి 1.5 టీ స్పూన్ వేసుకోవాలి, సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మళ్ళీ కర్రీలో వేసేది ఉంటుంది కాబట్టి మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర పొడి స్పూన్ వేసుకోవాలి.
జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్.
1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత బిర్యానీ మసాలా 1 టీ స్పూన్ వేసుకోవాలి. చికెన్ మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దీంట్లోతో పాటు రా మసాలా వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క మాత్రమే వేస్తున్నాను నేను. ఇవి వేసినాక కర్డ్ వేసుకోవాలి. కర్డ్ నేను ఇది గట్టిగా ఉంది కాబట్టి ఎగ్జాక్ట్లీ క్వాంటిటీ తెలుస్తలేదు, కాకపోతే మనం టీ స్పూన్ తోటి అయితే ఒక 4 టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ లెమన్ ఇట్లా స్క్వీజ్ చేసుకోవాలి. దాంట్లో ఇట్లా లెమన్ పిండుకున్న తర్వాత మనం దాన్ని మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలపాలి. చికెన్ ముక్కలకి అదంతా కూడా మంచిగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకోవాలి దీన్ని. ఇట్లా మొత్తం మంచిగా నిండుగా కలపాలి. కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీకి రెడీ చేసుకోవాలి. ఇట్లా ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. నేను 4 ఆనియన్స్ తీసుకుంటున్నా. చిన్న ఇవి కొంచెం మీడియం సైజ్ ఉన్నాయి. దీన్ని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఆనియన్ని పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేయకూడదు. ఎందుకంటే మనం దీంట్లో బ్రౌన్ ఆనియన్ కూడా వేయాలి కాబట్టి ఇట్లా పొడుగు ఉంటేనే బాగుంటుంది. అందుకని కట్ చేసేది కూడా మీకు చూపిస్తున్నా. తర్వాత మిరపకాయలు 6 మిరపకాయలు తీసుకున్నా. ఇవి కొంచెం కారం ఉన్నాయి కాబట్టి నేను 6 తీసుకున్నా. 6 అయితేనే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ కారం పొడి కూడా వేసినాం కాబట్టి. మరి ఇంకో మళ్ళీ మసాలాలు కూడా ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచీలు కూడా ఉంటాయి కాబట్టి మళ్ళీ ఎక్కువ స్పైసీ అవుతుంది కాబట్టి నేను 6 మాత్రమే తీసుకున్నా. ఇంకోటి పిల్లలు కూడా ఉన్నారు కదా తినడానికి, ఎక్కువ స్పైసీ అయితే వాళ్ళు తినలేరు కాబట్టి 6 తీసుకున్నాను నేను. ఇట్లా ఈ మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి మనము.
ఇంతనే ఉంది.
తర్వాత మళ్ళీ దీంట్లో వేయడానికి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి మనం కడిగి రెడీగా పెట్టుకోవాలి.
ఏ సినిమా ఫోన్.
ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్ చేద్దాం ఫస్ట్. అయితే మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో అదే బాండి పెట్టుకొని దాంట్లోనే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం గరం అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ వేసుకొని దీన్ని బ్రౌన్ ఆనియన్ చేయాలి. అంటే కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా బ్రౌన్ ఆనియన్ కావాలి. అందుకని మీకు కొంచెం మధ్యలో మధ్యలో కూడా చూపిస్తున్నా. ఇది మిడిల్లో. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి, మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఒక దగ్గర మాడిపోయి ఒక దగ్గర కాకుండా ఉంటుంది. ఇట్లా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినప్పుడు మనం దాన్ని తీసేసుకోవాలి. దాంట్లో కొద్ది అంత ఉంచి మిగతాదంతా బయటికి తీస్తున్నా. కొద్దిగా అంత ఎందుకంటే ఇప్పుడు చికెన్ కర్రీ ఫ్రై చేయాలి కదా, చికెన్ పీస్ ఫ్రై చేయాలి కాబట్టి కొద్దిగా అక్కడే ఉంచి మిగతాది తీసేస్తున్నాను నేను. ఇప్పుడు అది అట్లే ఉండి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకుని ఆల్మోస్ట్ 20 minutes 25 minutes అయింది. ఇప్పుడు ఆ చికెన్ని అందులో వేసేస్తున్నాము. ఇది మొత్తం కూడా కొంచెం మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చికెన్ మొత్తం కలిపిన తర్వాత మనం కొద్ది అంత మిరపకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న 6 మిరపకాయల్లో కొంచెం వేసుకోవాలి ఇక్కడ. మళ్ళీ తర్వాత ఇంకా వేసేది ఉంటుంది కాబట్టి తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. ఇది మొత్తం కూడా మళ్ళీ కలుపుకొని మంచిగా మనం దీంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా క్యాప్ పెట్టుకొని మనం దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో తీసి కలుపుకోవాలి, ఎందుకంటే కలుపుకోకపోతే మాడిపోతుంది, మళ్ళీ మొత్తం ఖరాబ్ అవుతుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 minutes time పడుతుంది, కానీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలి. అట్లా చేసుకోవడం వల్ల కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది, ప్లస్ మంచిగా మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. మీకు క్లియర్గా చూపిస్తాను నేను. అందులో వాటర్ మొత్తం వెళ్ళిపోవాలి.
చికెన్ ఇంకొక 5 మినిట్స్ అయితే చికెన్ ఫ్రై పీస్ ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం రైస్కి ప్రిపేర్ చేసుకోవాలి. రైస్కి సపరేట్గా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. రైస్ని 60% కుక్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా చేసుకుంటే మొత్తం బిర్యానీ అంతా మెత్తగా అవుతుంది కాబట్టి 60% కుక్ చేసుకోవాలి. ఒకవేళ అట్లా కాదంటే కొన్ని వాటర్ వంపేసుకోండి. మనం ఫస్ట్ దీంట్లో రా మసాలా వేసుకోవాలి. బగారా మసాలా ఇట్లా రా మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని దాంతోపాటు మళ్ళా కొన్ని మిరపకాయలు ఉన్నాయి కదా మన, ఆ మిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో పాటు కొద్దింత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లో ఇంకా కొంచెం మనం ఈ మూడింటితో పాటు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం నెయ్యి పోసుకోవాలి. పోసుకొని దీన్ని కొంచెం మసల పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకొని మసల పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ తీసి కలుపుకోవాలని చెప్పినా కదా, ఎందుకంటే మాడిపోకుండా కలుపుకోవాలి కాబట్టి చికెన్ తీసి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఇది దగ్గరకు వచ్చేసింది. ఇట్లా కలుపుకొని మళ్ళా చూసుకోవాలి మనం. అందులో వాటర్ మొత్తం అయిపోయినంత వరకు మనం కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీస్ కూడా కొంచెం మంచిగా ఫ్రై అయితేనే బిర్యానీ అనేది కొంచెం బాగుంటుంది. పీస్ ఫ్రై కాకపోతే తినేటప్పుడు కూడా కొంచెం అంత మంచిగా లేకుంటుంది, కసకస ఉంటుంది. చికెన్లో వాటర్ మొత్తం అయిపోయినాయి. ఇగో మొత్తం వాటర్ మొత్తం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నేను ఆ చికెన్ని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు రైస్ కూడా ఆల్మోస్ట్ కానికి దగ్గరకు వచ్చేసింది. ఇగో బాయిల్ అవుతుంది మొత్తం. ఇప్పుడు మనం దాంట్లో కడిగి పెట్టుకున్న మంచి క్లీన్ చేసుకున్న బియ్యం పోసుకోవాలి. ఇట్లా కడిగి పెట్టుకున్న బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకొని అన్నంని 60% కుక్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ అయ్యేటట్టుంటే వంపేసుకోండి, కానీ మనకు అన్నం మాత్రం 60% కావాలి. లేదంటే అన్నం మెత్తగా అవుతుంది, బిర్యానీ సరిగ్గా కాదు, మొత్తం అతుక్కుపోయినట్టు అవుతుంది, అంత మంచిగా కాదు. కొన్ని బియ్యంలో కూడా క్వాలిటీ అనేది ఉంటుంది. పాత బియ్యం, కొత్త బియ్యం. అట్లా పాత బియ్యం అయితే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ అవుతుంది, కొత్త బియ్యం అయితే కాదు, డైరెక్ట్ మెత్తగా అయిపోతుంది.
దీని మీద పెంక పెట్టినా అన్నం.
కాబట్టి మనం చూసుకొని నేనైతే వాటర్ వంపేస్తున్నా. కొంచెమే వాటరు అది వంపేసినాం అనుకో, మళ్ళా కొంచెం వాటర్ కోసం చూసుకుంటే అన్నం మొత్తం ఖరాబ్ అవుతుంది. కాబట్టి కొంచెం వాటర్ వంపేస్తున్నా నేను.
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నం 60% అయింది. ఇప్పుడు మనం ఒక కింద పెంక పెట్టుకోవాలి. ఆ పెంక మీద చికెన్ని అట్లే పెట్టుకొని దాన్ని లెవెల్ అనుకోవాలి. ఇట్లా మొత్తం పీసెస్ అన్నీ లెవెల్ అనుకోవాలి. లెవెల్ అనుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ రైస్ అయింది కదా, ఆ రైస్ మొత్తం తీసుకొని దీంట్లో మొత్తం కూడా వేసేసేయాలి. మనం దీంట్లో లేయర్లు లేయర్లు వేయాల్సిన అవసరం లేదన్నట్టు. dum biryani అయితే అట్లా లేయర్ లేయర్ లేయర్లే. మనకి ఇది దమ్ ఏం పెడతలేం కాబట్టి అట్లా రైస్ మొత్తం వేసేస్తున్నాను నేను. వేసి మొత్తం సాపుగా నాలి పైన. ఇట్లా రైస్ మొత్తం సాపుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర మనం దాంట్లో మీద ఇట్లా నిండుగా పోసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ ఉంది కదా, ఆ బ్రౌన్ ఆనియన్ కూడా ఇట్లా మంచిగా పోసుకోవాలి నిండా. మనం కొద్ది అంత కర్రీలోకి తీసి మిగతాది మొత్తం పక్కకు పెట్టినాం కదా, ఆ పక్కకు పెట్టింది మొత్తం ఇప్పుడు పోసుకోవాలి. టేస్ట్ అనేది మంచిగా అవుతుంది బ్రౌన్ ఆనియన్ పోసుకుంటే. ఇక నెక్స్ట్ మెయిన్ నెయ్యి పోసుకోవాలి. నెయ్యి చాలా ఇంపార్టెంట్ బిర్యానీకి. అది ప్యూర్ నెయ్యి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక ఇట్లా నెయ్యి నేను 3 టీ స్పూన్స్ పోస్తున్నా, ఎందుకంటే నెయ్యి పోస్తేనే టేస్ట్ అనేది మంచిగా అవుతుంది, ఫ్లేవర్ కూడా కొంచెం మంచిగా వస్తుంది. ఫుడ్ కలర్ మాత్రం నేను అస్సలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అది ఓన్లీ చూడడానికి అట్రాక్షన్ కోసమే ఫుడ్ కలర్ ఉంటుంది. హెల్త్ చాలా మంచిది కాదు హెల్త్కు, అందుకని చెప్పి నేను ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తున్నా. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ నేను అట్లే స్టవ్ మీద పెట్టేసిన. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది, బిర్యానీ అయిపోయింది. మీరు ఇక్కడ వైట్ రైస్ చూస్తారు కదా వైట్గా.
రైస్ ఇట్లా పొడి పొడిగా మంచిగా వస్తుంది మనకి. నార్మల్ రైస్తో చేసుకున్న రైస్ ఇట్లా పొడి పొడిగా మెత్తగా కాకుండా ఇట్లా మంచిగా అవుతుంది అనమాట. చూడండి ఎంత పొడి పొడిగా అయిందో రైస్, ఎక్కడ కూడా అంటుకోకుండా మంచిగా పొడి పొడిగా వచ్చేసింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా దాంట్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you friends.
Thank you fetch.